హాయ్ అండి, నేను వల్లీని. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మొక్కజొన్నలతో కమ్మని పేలా పిండిని ఐదు నిమిషాల్లో ఇలా తయారు చేసేద్దామా? స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి అర స్పూన్ నెయ్యి వేసి రెండు గుప్పిళ్ళ మొక్కజొన్నలు వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. తెలుగువారి తొలి పండుగ tholi Ekadasi. ఈ పండుగ నుంచే తెలుగువారికి మిగిలిన పండుగలన్నీ వరుసగా మొదలవుతాయి. ఇవి కొంచెం పేలడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. అన్నీ పూర్తిగా పేలడం అయిపోయినంత వరకు మూత పెట్టి అలాగే వదిలేస్తే ఈ పండుగ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడంతో పాటు ఒక ప్రత్యేకమైన వంటకాన్ని నైవేద్యంగా సమర్పిస్తాము. ఆ ప్రసాదమే ఈ pela pindi. ఇవి పేలడం ఆగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేద్దాం. మీరు మొక్కజొన్నలతో కాకుండా తెల్ల జొన్నలతో కూడా పేలా పిండిని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మిగిలిన మొక్కజొన్నలు కూడా ఈ విధంగానే పేలాలుగా రెడీ చేసుకుందాం. మీరు తెల్ల జొన్నలతో పేలా పిండిని తయారు చేయాలనుకుంటే తెల్ల జొన్నల్ని రెండు నిమిషాలు ఉడికించుకుని కనీసం నాలుగు గంటలైనా నీడలో ఆరబెట్టుకున్న తర్వాత మిగిలిన ప్రొసీజర్ అంతా ఇదే విధంగా ఫాలో అయిపోవచ్చు. లిడ్కి మధ్యలో హోల్ ఉంది కాబట్టి మూత పూర్తిగా వేసినా కానీ పర్వాలేదండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పేలాలని తయారు చేసుకోవాలి. పేలడం ఆగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సంవత్సరానికి ఒకసారి చేసే ఈ pela pindi నైవేద్యాన్ని మోస్ట్లీ tholi Ekadasi రోజున ప్రసాదంగా శ్రీ మహావిష్ణువుకి సమర్పిస్తారు. చూడండి, మొత్తం పేలాలని ఒక గింజ కూడా మొక్కజొన్న గింజ లేకుండా మొత్తం ఈవెన్గా చక్కగా పేలాయండి. ఇప్పుడు ఈ మొక్కజొన్నని పూర్తిగా చల్లార్చి మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
ఒక కప్పు మనం మొక్కజొన్నలు తీసుకున్నాము. ఒక కప్పు బెల్లాన్ని మిక్సీ జార్లో వేసుకుని అరకప్పు పుట్నాల పప్పు, మూడు యాలకులు, పావు కప్పు ఎండు కొబ్బరి వేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేయండి. ఒక పెద్ద బౌల్లోకి పేలా పిండిని తీసుకుని గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పు బెల్లాన్ని కూడా పేలా పిండిలో వేసి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మొక్కజొన్న pela pindi నైవేద్యంగా తయారైపోయింది. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching. God bless you.